అమ్మ నమస్తే, మీ పేరమ్మా?
దుర్గా అండి.
ఏం చేస్తారమ్మా?
మామూలుగా ఇంట్లో హౌస్ వైఫే.
House wife. మరేంటమ్మా, ఎలా ఉంది ఈ పరిపాలన? అసలు chandrababu గారు ముఖ్యంగా మహిళల్ని పట్టించుకోవట్లేదు, మహిళలకు పెద్దపీట వేసిన పార్టీ మాది, మహిళలకు రావాల్సిన పథకాలు కూడా సక్రమంగా అందట్లేదు, కానీ మా ప్రభుత్వం నవరత్నాలు పెట్ట ప్రతి మహిళలకి ప్రతి టైం టు టైం ఇచ్చే ప్రభుత్వం మాదని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు అంటారు అసలు ఆ వ్యాఖ్యలను?
అది తప్పండి. మహిళలకు పెద్దపీట అంటే ఇప్పుడు అమ్మ తల్లి వందనం అని ఏశారు. ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి వేశారు. అసలు మహిళలు పెద్దపీట వేసేదే chandrababu నాయుడు గారు. అది ఎన్టీఆర్, రామారావు గారి దగ్గర నుంచి వస్తుందండి. మహిళలకి గౌరవం ఇవ్వటమే గానీ, పెద్దపీట వేయటం గానీ ఏదైనా సరే. అలా ఇలా ప్రచారం చేసుకోవడం ఏంటండి అసల? మొన్న చూస్తే మన తిరుమల దేవస్థానం గురించి కూడా అలాగే జరిగింది. అసలు ఆ గుడి అసల మన గుడిలో ఫస్ట్ నంబర్ 1 తిరుమల తిరుపతి దేవస్థానం. అలాంటిది ఆ పవిత్రం చేసేసారండి అసల. ఆ కల్తీ నెయ్యి ఏంటి, 251 కోట్లు వైసీపీ వాళ్ళు జేబులేసుకున్నారంట. అంటే ఎవరు? ఎండోమెంట్ మినిస్టర్ వెల్లంపల్లి గారు. అది ఎంతవరకు న్యాయమండి? ఓ భక్తురాలుగా అడుగుతున్నాను. ఆ కల్తీ నెయ్యి ఇదివరకు ప్రసాదం ఎంత బావుండేదోనండి. ఇప్పుడు తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి 2 రోజులయ్యేసరికి ఆ ప్రసాదం ఎంత పాడైపోయి ఉంటుందంటే, మేము పారేయడానికి కూడా మనసప్పట్లా. ఏం చేస్తున్నాం, ఆ చెట్లుల్లోని, ఆ నదుల్లో వేయాల్సొస్తుంది ఆ ప్రసాదం తీసుకొచ్చి. తింటానికి కూడా అసలు మాకు మనసు రావట్లా. ఎందుకంటే అది ఏం కల్తీ కలిసింది, ఏ కెమికల్ కలిసిందని భయంతో ఉంటున్నాం మేము. అది కూడా స్మెల్లొచ్చేస్తుంది. ఆ ప్రసాదం కూడా అసలు చాలా అసలా <smacks lips> తీసుకొస్తున్నాం గానీ భయంతో తినలేకపోతున్నామండి.
అంటే
ఇయన్నీ రోజు రోజు వచ్చే ప్రచారాలు అసల ఎంత ఫోరెన్సిక్ ల్యాబ్‌లో కూడా తేలిందంట కదండీ అది.
అంటే వాళ్ళు మాట్లాడుతుంది ఏంటంటే అసలు ఎలాంటి కల్తీ జరగలేదు, మేము ప్యూర్ నెయ్యితో కలిపాము, అసలు ఎలాంటి కల్తీ జరగలేదని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ సిట్ నివేదికలోనేమో 60 లక్షల కేజీలతో కల్తీ జరిగింది, 20 కోట్ల పైగా లడ్డూలు దాంతో తయారు చేశారని చెప్పి కూడా సిట్ నివేదికలో చూసామా. అసలు ఎలా చూడొచ్చు అసలు హిందూ మనోభావాల పట్ల అసలు వైసీపీ నాయకులకి ఎలాంటి గౌరవం ఉంది అసలు?
అసలు వైసీపీ వాళ్ళండి కనిపిస్తే అక్కడ కొట్టాలనిపిస్తుందండి. ఎందుకంటే 68 లక్షల కల్తీ నెయ్యి జరిగిందంటండి. అది ఫోరెన్సిక్ ల్యాబ్ అబద్ధం చెప్పిద్దండి? ఇప్పుడు మీరు, మేము ఎవరు చేసింది కాదు కదా! అది ల్యాబు స్వచ్ఛంగా చెప్తుంది కల్తీ జరిగిందని. అది ఎంతవరకు? అది ఎన్ని లక్షలుగా లడ్డూలు జరిగింది? ఆ! అది అసలా వైసీపీ వాళ్ళ ప్రభుత్వం అసల దేవుడిని అడ్డం పెట్టుకొని ఇంత రాజకీయం చేస్తున్నారు దేవుడి విషయంలో కూడా. ఆ! అసలు ఆడోళ్ళు భక్తులు ఎందుకు కొట్టకుండా ఆపుతున్నారు వాళ్ళనసల? మేమైతే కొడతామండి కంపల్సరీగా. ఎందుకంటే అసలు అలాంటి దేవుడి విషయంలో రాజకీయం చేయకూడదు.
అంటే ఇప్పుడు chandrababu కూడా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించేశాడు, అసలు రాజకీయం కోసం అలా చేస్తానని చెప్పి మాట్లాడుతున్నారు కదా వైసీపీ నాయకులు, నిజమేనంటారు అది?
లేదండి, అది అబద్ధం. ఇప్పుడు వాళ్ళ హయాంలో జరిగిన 250 కోట్లు కూడా జేబులేసుకున్నారని తెలుస్తుంది కదా! అది వాళ్ళు చేశారా? మరి ఈ ప్రభుత్వం చేసిందా చెప్పండి? ఇప్పుడు ప్రజలే చెప్తున్నారు. అందరి నోటంట అదే వస్తుంది. భక్తులు కూడా భక్తుల మనోభావాలకు దెబ్బతినే విధంగా చేశారు వాళ్ళు. ఇప్పుడు ఇతను సరి చేసుకుంటూ వస్తున్నారు. ఇయన్నీ బయటకొస్తున్నాయి. ఆయన ఎక్కడం బట్టే కదా! నిజ నిజాలేంటో బయటకొస్తున్నాయి.
మేడం, మరి ఏదైతే మహిళలకి పెద్ద పెట్టేసిన పార్టీ ఏది అంటే, అసలు మహిళలు పట్టించుకున్న పార్టీ ఏదంటే మీరు ఏం చెప్తారు మీరు?
ఎన్టీ రామారావు గారేనండి. ఎందుకంటే ఆయన రూ. 2 కిలో బియ్యం ఇచ్చిన రోజులున్నాయి. అది కూడా స్వతంత్రంగా తిరిగే రోజులు. అది.
అంటే ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వంలో తిరగలేదు అలా మీరు?
హుహు. లేదండి. ఎక్కడ చూసినా ఈ హత్యలు, చిన్న పిల్లల్ని తీసుకెళ్ళిపోవటం. హ్మ్. అసలు ఎన్ని చూస్తున్నామండి. గంజాయి బ్యాచీ వాళ్ళే గాని, అసలు ఆడోళ్ళని ఎక్కడైనా కనిపిస్తే వదిలారండి? ఆ! డ్రోన్‌లు పెట్టి ఎక్కడికక్కడ ఈ సీపీ గారు కూడా, పోలీసుల్ని కూడా చాలా డ్యూటీలు చేయటమే గానీ, అనితమ్మ ఆమె అసలు ఎవరిని ఊరుకోవట్లా. ఈ హత్యలు ఎక్కడైనా జరుగుతున్నాయండి ఇప్పుడు చూస్తున్నారు కదా! ఇదివరకు రోజుకి అసలు ఎక్కడ చూసినా రోజుకో 10, 15 చిన్న పిల్లల్ని తీసుకెళ్ళిపోయి హత్యలు చేయటం, ఈ మానభంగాలు ఇయన్నీ ఎక్కువైపోయాయి. ఇప్పుడు ఏమైనా ఉన్నాయా చెప్పండి?
అంటే నిన్న ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మహిళల గురించి ప్రెస్ మీట్ ఏ రోజు పెట్టలేదు. మరి నేను ఏదైతే జనసేన ఎమ్మెల్యే శ్రీధర్ గారి వీడియో బయటకు వచ్చిన తరుణంలో అసలు ఈ ఎన్డీఏ కూటమి మహిళలకి పెద్ద పెట్టేసింది అసలు లేదు, అసలు మహిళల్ని ఎలా చూడాలో కూడా ఎన్డీఏ కూటమి అర్థం కావట్లేదు, గత ప్రభుత్వంలో మేము పెద్ద పెట్టేసాం వాళ్ళకి అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అసలు తప్పు చేసినా కూడా వెనకేసుకొస్తా ఉంది ఈ ప్రభుత్వం అని చెప్పి మాట్లాడుతున్నామ్మా. ఏంటి అసలు ఏం జరిగింది అనుకోవచ్చు అసలు?
మరి మీ ప్రభుత్వంలోనే, వైసీపీ ప్రభుత్వంలోనే అంబటి రాంబాబు గారు, గోరంట్ల మాధవ్ గారు వీళ్ళందరి గురించి జరిగినప్పుడు నువ్వెందుకు ప్రెస్ మీట్ పెట్టలా? ఆ! మరి నీ దగ్గర పరిసర ప్రాంతాలు 100 అడుగుల దూరంలో మరి హత్య జరిగింది. దాని గురించి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలా? చెప్పండి. ఇప్పుడు లేడీస్ గురించి నువ్వు పెద్ద పెట్టేసావంటే ఎవరు నమ్ముతారు? ప్రజలు నమ్మే విధంగా ఉండాలి కదా!
అమ్మ, మరి జగన్మోహన్ రెడ్డి గారు 2027లో పాదయాత్ర చేస్తా అని చెప్తున్నారు. అసలు మహిళలే నన్ను పెద్ద పెట్టేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్తా ఉన్నారు. మరి ఒక మహిళగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నా ఆదరిస్తారా, గెలిపిస్తారా మళ్ళీ మీరు?
లేదండి. ఇప్పుడు దేవుడి విషయంలోనే ఇలా అంత రాజకీయం చేశారే. ఇంకా ప్రజల విషయంలో ఎంత రాజకీయం చేశారు. ఇళ్ళ గురించి కూడానండి. ఇళ్ళ పట్టాలు ఇచ్చారు గానీ, స్థలం ఎక్కడ చూపించలే ఇప్పటిదాకా ఎవరికీ, ప్రజలకి. దాని గురించి మేము తిరగని చోట తిరుగుతున్నాం ఇప్పుడు. ఇప్పుడు వాళ్ళేమన్నారు, అసలు స్థలమే లేదమ్మా, మీకెలా పట్టాలు ఇచ్చారని అడుగుతున్నారండి. స్థలమే లేదు, మీకు పట్టాలు ఎలా ఇచ్చారు మీకు? ఇప్పుడు అది మేము కొని మీకు ఇవ్వాల్సిందే. ఈ ప్రభుత్వం ఇవ్వాల్సిందే మీకు. మీరు వాడిని ఎలా నమ్మి ఓట్లేశారు అని అంటున్నారండి ఇప్పుడు అందరూ. ఆ! ఏ ఆఫీస్‌కెళ్ళినా ఇదే మాట చెప్తున్నారు. సచివాలయంకెళ్ళినా ఎక్కడికెళ్ళినా ఇదే మాట చెప్తున్నారు.
మరి ప్రభుత్వం కూడా ఇస్తా అని చెప్తుంది కదా మీ ఇల్లు, మరేంటి?
ఏమోనండి, ఇప్పటిదాకా ఆన్‌లైన్ అయినట్టు మెసేజ్‌లొస్తున్నాయి. మళ్ళీ మేము పెట్టుకున్నాం కొత్తగాను. మళ్ళీ ఆన్‌లైన్ అంటే మెసేజొస్తుంది. మేము ఇస్తాము పక్కాగా అంటున్నారు. కొంతమంది కొన్ని ఇళ్ళేమో ఉగాదికి ఇస్తామంటున్నారు. ఈ ప్రభుత్వం కూడా మరి ఎంతవరకు చూస్తుందో చూడాలి కదా మనం గూడా. అది.
మరి గతంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు మహిళలే ముఖ్యంగా తల మీద చేతులు పెట్టాడు, అవాతాతలుగా ముద్దులు పెట్టాడు. మరి ఇప్పుడు పాదయాత్ర చేస్తా అంటున్నారు. మరి ఈసారి ఎలాంటి టాపిక్తో వస్తారనుకో జగన్మోహన్ రెడ్డి గారు?
అయితే ఇప్పటిదాకా ఎందుకు చేయలేదండి? ఇప్పుడు 2 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటిదాకా పడుకున్నాడా జగన్మోహన్ రెడ్డి? పడుకున్నాడా మరి? ఇప్పుడు పాదయాత్ర చేయడం ఏంటండి? అంటే కల్తీ నెయ్యి బయటపడగానే ఇప్పుడు పాదయాత్ర ప్రజల్లోకి వస్తాడా? రమ్మనండి, ప్రజలే చొప్పించుకుని కొట్టేస్తారు ఆయన్ని. ఆ! ప్రజలే అదే తిరగమనండి రోడ్డు మీద. గ్యారంటీకి ఈసారి కొడతారండి.
కొడతారు. ఎందుకని అంత ఇదిగా జగన్మోహన్ రెడ్డి దిగజారిపోవడానికి కారణం ఏంటంటే, ఆ విధంగా మాట్లాడే కారణం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు?
అసలు ఎవరినండి? మహిళలను పట్టించుకున్నాడా? ఎవరిని పట్టించుకున్నాడు అసలు? ఆ కార్యకర్తలే సరిగ్గా లేరు. ఎమ్మెల్యేలు ఎవడు సరిగ్గా ఉన్నాడు? ఎమ్మెల్యేలు ఎంత ఇప్పుడు ఒక్కొక్కడు ఎంత జోబీలు వేసుకున్నారు, ఎన్ని కోట్లు జోబీలు వేసుకున్నారు? అవన్నీ మరి అడగాలి కదా.
అసలు మేము దోచుకోలేదు, దాచుకోలేదు, మొత్తం ప్రజలకే ఇచ్చామని చెప్తా అంటున్నారు కమ్మా. మరి
ప్రజలకు ఎవరికి పెట్టారండి? అంత అప్పే చూపిస్తున్నాడు అంట ఆయన ఇప్పుడు. ఇప్పుడు ఈయన పథకాలు ఇవ్వలేదంటే నీ అప్పు తీర్చుకోవడం సరిపోతుంది ఈయనకి, chandrababu నాయుడు గారికి. పథకాలు ఇచ్చామంటున్నారు, దేనికోసం ఇచ్చారండి పథకాలు? సగం ప్రజలకు పంచుతున్నాడు, సగం ఈయన జోబీలో వేసుకుంటున్నాడు. ఈయనకి అంత అప్పు, ఈ టీడీపీ ప్రభుత్వం అంత అప్పు చూపించింది. ఇంక ఈయన ఇచ్చే అవకాశం ఎక్కడుంది పథకాలు?
అంటే సక్రమంగా ఇవ్వలేదంటారు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో.
ఎక్కడిచ్చారండి? సగం ఈయన జోబిలోకి, సగం బయట వాళ్ళ కార్యకర్తల జోబిలోకి, సగమేమో ప్రజలకి. అది
ఫైనల్గా అయితే ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు మళ్ళీ.
మళ్ళీ టీడీపీ వస్తే బాగుంటుందండి. ఎందుకంటే పేదలు ఇప్పుడు అరాచకాలు తగ్గినాయి, హత్యలు తగ్గినాయి, మహిళలు పెద్దపీట వేస్తున్నారు. ప్రతి ఒక్కటి మహిళల తర్వాత అంటున్నారు. టీడీపీ ప్రభుత్వం వస్తేనే బాగుంటుందండి.
అమ్మ నమస్తే, మీ పేరమ్మా?
మల్లేశ్వరి, హౌస్ వైఫ్.
ఏం చేస్తారు అమ్మా? ఏంటమ్మా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రజల్లో ఉంటాను, ప్రజల తరపున పోరాడతాను, ప్రజల తరపున ఉండి పాదయాత్ర చేస్తానని చెప్పి అంటా ఉన్నారు. మరి మహిళలే నన్ను పెద్ద పెట్టేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారంట ఉన్నారు. మరి ఏం చెప్తారు మీరు? ఒక మహిళగా జగన్మోహన్ రెడ్డి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారా మీరు?
మేమేం సిద్ధంగా లేమండి.
ఎందుకనమ్మా?
ఆయన పొరిలు దండాలు పెట్టినా సరే మేము ఓట్లు వేయమండి. ఇంకా వద్దండి.
ఎందుకని?
ఆయన ప్రభుత్వం చాలా బాగా చేసిందండి. మేము చాలా మోసపోయాం ఆయన దగ్గర. చాలా ఆయన చేసిన ప్రభుత్వం.
ఇంకా చాలా అంటారు. మరి ఇంకా అసలు ప్రభుత్వం మంచి చేసిన ప్రభుత్వం అదే, డెవలప్మెంట్ చూపించాము, పథకాలు ఇచ్చాము, అన్నీ చేసాము, కానీ ప్రజలను మోసం చేశారు, చేసుకున్న మంచిని చెప్పుకోలేకపోయినా అంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి మీరు చెప్తారా మరి చేసిన మంచిని జగన్మోహన్ రెడ్డి గారు?
ఆయన ఏం చేయలేదు సార్, ఆయన ఏం చేయలేదండి. ఎందుకు అన్ని అబద్ధాలు మాటలు మాట్లాడుతున్నా? ఆయన డప్పు ఆయన కొట్టుకుంటే తిరగడమే
అంతే అంటారు.
అంతే.
మరి మహిళలకు గెలిపించరా అమ్మా మీరు?
మేమేం గెలిపించమండి. ఇంకా మాకు వద్దు, ఆయన పెట్టించాలి మాకు.
మరి పథకాల గురించి ఏం చెప్తారు? ఈ ప్రభుత్వంలో ఎలా ఉన్నాయి పథకాలు?
టీడీపీ పార్టీ వచ్చిన ప్రభుత్వం వచ్చిన దగ్గర బాగుందండి, పథకాలు బాగానే ఉంది. మాకు ఇదే ఈ ప్రభుత్వమే కావాలి.
అసలు మహిళల రక్షణ లేదంటా ఉన్నారు, మరి ఏంటి?
ఎందుకు రక్షణ లేదండి? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడే మాకు రక్షణ లేదు. రోడ్డు మీద 11 అయిన భయం వేసేది. ఇప్పుడు 1 గంట అయినా మేము తిరుగుతున్నాం చక్కగా, డ్యూటీలకి వెళ్తాం. నేను హాస్పిటల్ ఆయాగా చేస్తామండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చేస్తాం ఇంటికి. మాకు ఇప్పుడు భయం లేదు. అప్పుడు రోడ్డు మీద ఇక్కడ అక్కడికి వెళ్ళాలంటే భయం వేసేది మాకు.
అంటే ఎందుకనమ్మా ఆ విధంగా చేయడానికి కారణం ఏమనుకోవచ్చు అసలు?
ఏముందండి, ఎక్కడ పడితే అక్కడ తాగుబోతులు ఉండేవాళ్ళు, బ్లేడ్ బ్యాచ్ ఉండేవాళ్ళు, గంజాయి బ్యాచ్ ఉన్నవాళ్ళు. మాకు భయం వేసేది వెళ్ళడానికి. ఇప్పుడు అట్లాంటి వాళ్ళు ఎవరు లేరండి. అడుగడుగున పోలీసులు ఉంటున్నారు. మాకు అసలు భయం కూడా లేదండి.
మరి రోడ్ల పరిస్థితి ఎలా ఉందమ్మా? మరి
రోడ్లన్నీ బాగానే ఉంది సార్, బాగానే చేస్తున్నారు ఇప్పుడు.
మరి ఈ ప్రభుత్వం కావాలా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావాలా మీకు?
మాకు ఈ ప్రభుత్వమే కావాలండి.
ఎందుకని chandrababu అంటే అసలు అంత నమ్మకం ఏంటి? అసలు చెప్తాను మాకు ఈ ప్రభుత్వం కావాలని చెప్తాను, మరి ఎందుకు chandrababu అంటే అంత నమ్మకం ఏంటి అసలు మీకు?
మాకు బాగా నమ్మకం సార్ ఈయనంటే, ఎందుకంటే మా పిల్లలు అభివృద్ధిలోకి వచ్చారు, చదువుకుంటున్నారు. ఇప్పుడు అంటే జాబుల కోసం ఏదో చూపిస్తున్నారు మాకు, దానికండి మాకు chandrababu Naidu
అంటే గతంలో ఇవ్వలేదమ్మా జగన్మోహన్ రెడ్డి ఏదో సంవత్సరం సంవత్సరం జాబ్ క్యాలెండర్లు ఇచ్చేస్తా అన్నారు, అసలు ఎన్నో వేల కోట్లు జాబ్స్ ఇచ్చామని చెప్పి అంటా ఉన్నారు కదా, మరి ఇవ్వలేదా?
అసలు ఏమి ఇవ్వలేదండి. మా ఇంట్లో నలుగురు ఉన్నారండి చదువుకొని, ఒక్కరికి కూడా ఒక్క జాబ్ కూడా ఇవ్వలేదండి. మేము అప్లికేషన్ పెట్టినా అవ్వలేదు. అదండి
మరి ప్రభుత్వం చేస్తుందా మరి ఆ విధంగా?
మేము పెట్టామండి, చేస్తామన్నారు. మరి చూడాలి కూడా, ఇది కూడా ఎలా ఉందో చూడాలి పరిపాలన.